బ్రహ్మో.
భువనైః పుష్కలావర్తకాద్యైః క్లుప్తారంభాః కనకకలశైరభ్యషించన్ గజేంద్ర ప్రియం దీక్షితార్థప్రదాం దివ్యగుణసంయుతాం మోక్షలక్ష్మీం మహాలక్ష్మీం హరిప్రియం మోక్షలక్ష్మీం మహాలక్ష్మీం హరిప్రియ.
మణి మకుటంతో, రత్నాలంకారాలతో, పుష్పాలంకారంతో గజవాహనం మీద గజలక్ష్మి అయి అరుదించిన శుభోత్సవం బ్రహ్మోత్సవం. ఒక మూడక్షరాలతో ముద్దుగా, మూడక్షరాలు ముద్దు ఎందుకంటే అక్కడము ఇక్కడము కలిసింది అని కాదు, నిజంగా ముసిముసి నగవుల ముమ్ముద్దుల ముగ్గారు నడకల నగవులది ఆ.
హరి మామవ మాధవ మనోహరి శ్రీ మహాలక్ష్మి. మహావిష్ణు వక్షస్థలవాసిని మహాదేవ గురుగుహ విశ్వాసిని మహావిష్ణు వక్షస్థలాసనస్థే సుమనస్థే సారసహస్తే సదా నమస్తే మహాలక్ష్మి కరుణారసలఘరి మామవ మాధవ.
గజవాహన గజవాహనమున గజగమన అదే నిజముగా సొగసరి హరి జగమనగా హరి జగమనగా గజవాహనమున గజగమన గజవాహనమున గజగమన. కులుకుల
మధ్యమామత్పదాచార్య పర్యంత గురుపరంపరా యోనిత్యమచ్యుత పదాంబుజ
శ్రీనివాస సంగ గమ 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 గరి స నిరి రి గ గ గమ మ మ the the గరి నిరి ని ద ప మ గ ద ప మ గరి గమ ప గజవాహనమున గజగమన పాప ప మ గరి గమ ప.
మహోత్సవాలలో దివ్యమైన దర్శన భాగ్యాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నది. సర్వైశ్వర్యప్రదాం దేవీం శుకక్షేత్ర విహారిణీం శ్రియం వందే గజేయానే ఉత్సవే పంచమే. రోజు రాత్రి గజవాహనాన్ని అధిరోహించి మహాలక్ష్మి అలంకారంలో అలన్మేలుమంగా తల్లి విహరిస్తూ ఉన్నది. అలా చక్కగా ఆ గజ పుష్పమాలల సౌందర్యం, దివ్యమైనటువంటి ఆ దర్శనం సర్వైశ్వర్యప్రదాయకం. సమస్త భూషణములు గొప్పదైన కాంతి చేత ప్రకాశిస్తూ చక్కటి కేశ సౌందర్యం కలిగినటువంటి కొప్పుతో విరాజిల్లుతూ ఉన్నది. జాజిమాలల చేత.
మేలు మంగా మేలే నీ భాగ్యము అలమేలు మంగా, అదే అలరిని పతి మెచ్చెను అలమే భాగ్యము అలమేలు మంగా, అదే అలరిని పతి మెచ్చెను అలమేలు మంగా, మేలే నీ భాగ్యము అలమేలు మంగా.
కటాక్షైరభిషించ మాం శ్రీః. అమ్మవారి కటాక్షము ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చాలా చక్కగా ఇందులో వర్ణిస్తూ ఉన్నారు. అమ్మా, నీ దయావీక్షణములే కదా తల్లి పావనం చేయగలిగేటటువంటిది, పవిత్రం చేయగలిగేటటువంటిది. ఓ మహాలక్ష్మి శ్రీహి దారిద్ర్య దుఃఖో దుఃఖ
సంతానలక్ష్మి, మోక్షలక్ష్మి, గజలక్ష్మి. ఈనాడు ఆమె తన స్వీయ వాహనం మీద పాలకడలిలో తాను జన్మిస్తూ తన తోబుట్టువుగా అలమేలు మంగకున్ నెమ్మది నీవు చీకొని అనేక యుగంబులు బ్రహ్మకల్పముల్ సమ్మదమంది వర్ధిలను జన్మనులీలల వెంకటేశ్వర అని వెంకటేశ్వర శతకంలో చెప్పాడు. అది శతకం. ఈనాడు ఇక్కడ ఈ ప్రజాబాహుళ్యమంతా కూడా అమ్మకు విచ్చిన కన్నుల మెచ్చిన.
విభునికి ధీమసపు నా గుణము తెలియదా మీకు? ఈ మాట విన్నవించరే ఇంతులాల గాని పరకాంతల నింటికి వాసి తోడదెచ్చుకుంటే వలదనేనా? బాస తప్పవద్దు గాని పరకాంతల నింటికి వాసి తోడదెచ్చుకుంటే వలదనేనా? కాడవై ఇట్లు సంతోషాన తిరిగిన సాధించేనా? ఈ మాట, ఈ మాట, ఈ మాట విన్నవించరే. టిచ్చి పానుపు మీద ఏలాగున గూడిన ఎమ్మెలాడేనా? జోలి పెట్టవద్దుగాని చోటిచ్చి పానుపు మీద ఏలాగున గూడిన ఎమ్మెలాడేనా?